Avinash Reddy గారు మాంసం ప్రియుల కోసం, ఆంధ్రప్రదేశ్లో ఉండేవారి కోసం ముఖ్యంగా నాటుకోడి మాంసం ధర పెరిగిందని పార్లమెంటులో పోరాటం, యుద్ధం, గలాట చేస్తున్నాడండి. ఆంధ్రాలో నాటుకోడి మాంసం ధర మటన్ కంటే ఎక్కువగా ఉందని వాదన చేస్తున్నాడు. మొత్తానికి చాలా గొడవ చేస్తున్నాడండి. ఇంక ఏ సమస్య లేదు రాష్ట్రంలో. పులివెందుల్లో కూడా ఇంకే సమస్య లేదు. అసలు రాష్ట్రంలో ఏ సమస్య లేకపోతేనే ఇలా తిండి సమస్య. కొంతమంది ఏమంటారంటే, ఇలా అయితే పేద ప్రజలు ఎలా బతకాలి అని పార్లమెంట్లో అందరినీ నిలదీసినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి వీడియోలు కూడా వచ్చాయి బయటికి. అయితే నాటుకోడి అంటే నీకు ఇష్టము, పార్లమెంట్లో కొట్లాడావు. కొంతమందికి పంది మాంసం అంటే ఇష్టము, దాని గురించి ఎవరు కొట్లాడతారు? కొంతమంది బాయిలర్ కోడి కూడా ఇప్పుడు హైదరాబాద్లో 300, 350 రూపాయలు అయిపోయింది కిలో. కోడిగుడ్డు కూడా 8 రూపాయలు పైన పలుకుతా ఉన్నది. వీటి గురించి ఎవరు కొట్లాడతారు? నీకు ఇష్టమైన దాన్ని నువ్వు పోయి మాట్లాడితే ప్రజలకు, నీకు ఓట్లు వేసిన వాళ్ళకి వాళ్ళ ఇష్ట ఇష్టాలు తెలుసుకోవాల్సిన అవసరం లేదా అవినాష్ రెడ్డి గారు అని బండా బూతులు తిడుతున్నారు ఈ వీడియోలు చూసిన వాళ్ళు. మా తాతకి పంది మాంసం ఇష్టము, మా అమ్మకి తలకాయ కూర ఇష్టము, ఇంకొకడికి నాటుకోడి ఇష్టము, ఇంకొకడికి వచ్చేసి కంజులు ఇవి నానా రకాలుగా తింటూ ఉంటారు. వీళ్ళందరి గురించి కొట్లాడాలా? కేవలం నాటుకోడి గురించే కొట్లాడి నీకు సంబంధించి పులివెందుల వాళ్ళకి సంబంధించి మాత్రమే నువ్వు పార్లమెంట్లో రచ్చ చేస్తే ఎట్లా? ఇలా గొడవ పడడం చూసి పార్లమెంటు స్పీకరు తలకాయ పట్టుకున్నాడు. అరే, నాటుకోడి ధరలు పెరిగితే ప్రభుత్వం ఏం చేయాలనేది కూడా ఆయనకు తెలియడం లే. అంటే ప్రభుత్వమే నాటుకోడి ఫారాలు పెట్టి పెంచి తగ్గించి అమ్మాలనా, లేకపోతే ఏమన్నా వేరే ఆస్కారం ఏమన్నా ఉందా అని ఆయన ఆలోచన చేసి చేసి అల్లాడుతున్నాడు. పరిస్థితి ఇట్లా ఉందండి. ఎదవలకు పదవులు వస్తే పార్లమెంటులో విలువైన సమయాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో తెలియక ఇలా మాంసం కోసం, మద్యం కోసం, ఇతరత్ర వాటి కోసం మాట్లాడతారు. ఇది కర్మ.